Jeevanajyothi.
సుబ్రహ్మణ్యం గారు, మధుమేహం వ్యాధి అదుపులో ఉండేందుకు చక్కటి Chitka చెప్తారా అండి?
మధుమేహానికి చాలా ఔషధాలు ఉన్నాయి. అంతేకాక మధుమేహంతో చాలామంది బాధపడుతున్నారు. దీనిలో చాలా రకాల ఔషధ మొక్కలు కొత్త కొత్తగా పరిశోధనలో తెలుస్తూనే ఉన్నాయి. దీనిలో ఈ మధ్య తెలిసిన మంచి ఔషధ మొక్క నులిదడ. ఈ మొక్క అన్ని గ్రామీణ ప్రాంతాల్లోనూ బాగా పెరుగుతుంటుంది. నులికాయలు అంటారు. ఇలా తాడును మెలిపెట్టినట్లు ఉండే విధంగా దాని యొక్క కాయలు ఉంటాయి. ఈ మొక్క యొక్క వేర్ల బెరడు మధుమేహం తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది. కొన్ని ట్రైబల్స్ వాళ్ళు దీన్ని ప్రయోగించి మంచి ఫలితాలు ఉన్నాయని తెలియజేశారు. ఇలాంటి మొక్కను మీరు కూడా సేకరించుకొని ఆ యొక్క వేరు బెరడుతో కషాయం తయారు చేసుకొని నిత్యం తీసుకుంటున్నట్లయితే మధుమేహం అదుపులో ఉంటుంది.
Jeevanajyothi.